హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు 25-2-2022లో జరుగుతున్న ఆదివారం ఎద్దుల సంతకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ సంతలో సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు కానీ ఫ్రెండ్స్, మరి ఏ ఎద్దులకు ఎంత రేట్లు ఉన్నాయో ఈ వీడియోలో అయితే నేను మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసి మొత్తం ఏ ఎద్దులకు ఎంత రేట్లు ఉన్నాయో తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యము, ఇక్కడ నుంచి అయితే మొదలు పెడదాము ఫ్రెండ్స్. మరి మనకు ఇక్కడ మంచి సైజులో ఉన్న చాలా దిట్టంగా కనిపిస్తున్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, అలాగే ఎన్ని పళ్ళతో ఉన్నాయైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా కాళ్ళ భాగంలో చేద్దాం ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఎద్దులు అయితే మంచి సైజులో చాలా దిట్టంగా అయితే కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి మనకు ఎద్దులు అయితే మంచి సైజులో చాలా దిట్టంగా అయితే కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఏ ఊరునా? చౌటిపల్లి ఫ్రెండ్స్. మరి ఈ ఎద్దులు చౌటిపల్లి నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు? 2.20 ఫ్రెండ్స్. వీటి ప్రైస్ వచ్చేసి 1 లాక్ 2,20,000, 2,20,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. 2,20,000 అట. మరి ఎన్ని పళ్ళు ఉన్నాయి? మలుపులు ఫ్రెండ్స్. వీటి పళ్ళ భాగానికి వస్తే మలుపులట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం. వ్యాపారమా రైతా? వ్యాపారమా? నెంబర్ చెప్పండి. 93 90 15 19 57 ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేసాము. చూడండి, మంచి సైజులో చాలా దిట్టంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి అలాగే మనకు ఈ పక్కనే కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వీటి కాళ్ళ భాగంలో చూసేస్తున్నాం ఫ్రెండ్స్. మరి మొదటగా ఫ్రెండ్స్, మరి చూద్దాము వీటి తోకల భాగంలో కానీ కాళ్ళ భాగంలో కానీ కొంచెం సైడ్. ఎన్ని పళ్ళు ఉన్నానా
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఫ్రెండ్స్? మరి ఎడమ వైపు అయితే రెండు పళ్ళ, రెండు పళ్ళతో ఉంది. కుడి వైపు అయితే నాలుగు పళ్ళతో ఉందట. వ్యాపారమా రైతా?
రైతు.
రైతు ఫ్రెండ్స్. ఏ ఊరు?
చిగిలి.
చిగిలి ఫ్రెండ్స్. మరి ఎద్దులు చిగిలి నుంచి అయితే రావడం జరిగింది. మరి ఏం చెప్పిన రేటు?
95 చెప్పాను.
95 ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి 95,000, 95,000 అయితే చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. చెప్పిన నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
85.
85.
01.
01.
03.
03.
49.
49.
35.
35 ఫ్రెండ్స్. మరి అన్న అయితే మనం నెంబర్ కాంటాక్ట్ చేసాము. ఇంట్రెస్ట్ పర్సన్ చూడండి. మరి కళ్ళ భాగంలో చూస్తున్నాం మరి ఫ్రెండ్స్. మరి మనకు అలాగే పక్కనే మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి దేశీయ సీమ ఎద్దులు. ఇవి కూడా చాలా మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం.
ఫ్రెండ్స్ మరి చాలా హుషారుగా అయితే కనిపిస్తున్నాయి. మరి ఏ ఊరునా? ములుగుందం. ఫ్రెండ్స్ మరి ములుగుందం నుంచి అయితే రావడం జరిగింది. ఈ ఎద్దులు దేశీయ సీమ ఎద్దులు, మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి. మరి వీటి కాళ్ళ భాగంలో చూసేద్దాము. ఏం చెప్పినావు రేటు? ఫ్రెండ్స్ వీటి ప్రైస్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్నీ వేసినాయా? ఫ్రెండ్స్ మరి అన్ని పళ్ళు వేసినాయట. చేత పనులు బాగా చేస్తాయా? వ్యవసాయ పనులకైతే పక్క గ్యారంటీ. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి, అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము.
ఏ ఛానల్ అనేది ఛానల్ పేరు?
నెంబర్ చెప్పనా తమ్ముడు? నెంబర్ చెప్పు.
95 42 98 11 35.
95 42 98 11 35. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి, నెంబర్ అయితే కాంటాక్ట్ చేశాము. వ్యాపారమా రైతా? వ్యాపారం. ఫ్రెండ్స్ మరి అలాగే మనకు పక్కనే దేశీయ హల్లికర్ దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, అలాగే ఎన్ని పళ్ళతో ఉన్నాయో తెలుసుకుందాం. మంచి సైజులో ఉన్నాయి, మంచి కలర్. ఫ్రెండ్స్ మరి చూడండి, వీటి కాళ్ళ భాగంలో చూసేస్తున్నాం. ఫ్రెండ్స్ మరి ఎవరు చిన్న ఎవరు? పెసలబండ. ఫ్రెండ్స్ మరి పెసలబండ నుంచి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళు ఉన్నాయి చిన్న?
ఇది 4 పళ్ళు, ఇది 6.
ఫ్రెండ్స్ మరి ఎడమ వైపు 4 పళ్ళు, కుడివైపు 6 పళ్ళతో ఉంది. ఫ్రెండ్స్ మరి దేశీయ సీమ ఎద్దులు ఏం చెప్పిన రేటు? మీవేనా? మీవే. ఫ్రెండ్స్ వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000, 1,10,000 అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి. సేద్యం బాగా చేస్తాయి పనులు, వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ. వ్యాపారమా రైతా? రైతు. ఫ్రెండ్స్ రైతట వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ.
95.
ఉంది ఒక నిమిషం. ఫ్రెండ్స్ మరి నెంబర్ అయితే సేకరిద్దాం. మరి వాష్ చెప్పు చిన్న నెంబర్ చెప్పు.
95.
95 వాష్. ఏంది భారీ అలర్ట్ చేస్తుంది ఇది?
అక్కడ పట్టపోము.
ఫ్రెండ్స్ ఇదైతే భారీ అల్లరి చేస్తుంది. సంతలోకే భారీ అల్లరి చేస్తున్న కిలారి ఎద్దు. చెప్పు చిన్న నెంబర్ చెప్పు. 95 ఫస్ట్.
95 42 12 21 30.
42 12 21 30. ఫ్రెండ్స్ నెంబర్ అయితే తీసుకున్నాం. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి.
ఫ్రెండ్స్, మరి మనకు అలాగే పక్కనే దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా మంచి సైజులో కనిపిస్తున్నాయి. మరి అలాగే వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మొదటిగా కాలి భాగం చూసేస్తున్నాం ఫ్రెండ్స్. మరి చూడండి, మంచి సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగంలో కానీ వెనక భాగంలో కానీ చూసేస్తున్నాం. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, అలాగే ఎన్ని పళ్ళతో ఉన్నాయైతే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి డి కోటకట్టు నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఏం చెప్పిన రేటు ఫ్రెండ్స్? వీటి ప్రైస్ వచ్చేసి 1,30,000, 1,30,000 అయితే చెప్తున్నారు. హలో.
పళ్ళ ఆరు పళ్ళు.
ఫ్రెండ్స్, వీటి పళ్ళ భాగానికి వస్తే ఆరు పళ్ళతో అయితే ఉన్నమాట. వ్యాపారమా రైతా? వ్యాపారమా?
వ్యాపారం, వ్యాపారం.
వ్యాపారం ఫ్రెండ్స్. మరి వ్యాపారం అట. మరి బాగా చేస్తాయా సేద్యం పనులు?
బాగా చేస్తాయి.
వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. వీటి కళ్ళ భాగంలో చూసేస్తున్నాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పండి.
93 46 85 93 81.
93 46 85 93 81. ఫ్రెండ్స్, మరి అన్న అయితే మనకు మంచిగా నెంబర్ చెప్పాడు. ఇంట్రెస్ట్ పర్సన్ చూడండి. మరి సంత సంతకు వస్తారా మీరు?
సంత సంతకు వస్తాం.
రైట్ ఫ్రెండ్స్, మరి అలాగే మనకు మంచి సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, అలాగే ఎన్ని పళ్ళతో ఉన్నాయైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా వీటి కాళ్ళ భాగంలో చూసేస్తున్నాం ఫ్రెండ్స్. మరి చూడండి ఫ్రెండ్స్, అలాగే వీటి వెనుక భాగంలో తోకల భాగంలో కానీ కాళ్ళ భాగంలో కానీ చూసేద్దాము మొదటగా. ఫ్రెండ్స్, ఎద్దులు అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి. మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయైతే తెలుసుకుందాము. ఏ ఊరనా ఫ్రెండ్స్? మరి దొడ్డని చెరువు నుంచి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆరు పళ్ళు.
ఆరారు పళ్ళు. ఫ్రెండ్స్, వీటి పళ్ళ భాగానికి వస్తే ఆరారు పళ్ళతో ఉన్నాయట. ఏం చెప్పిన రేటు?
95.
95. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 95,000, 95,000 అయితే చెప్తున్నారు. మరి సేద్యం పనులు బాగా చేస్తాయా? వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ ఫ్రెండ్స్. మరి చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పిన.
నంబర్ నాకు నోటింది.
ఫ్రెండ్స్, మరి చూడండి ఫ్రెండ్స్, మరి నెంబర్ అయితే నోటి లేదట. అన్న అక్కడ బయట వెళ్ళినాడట. మరి తర్వాత చూసేద్దాము ఫ్రెండ్స్. మరి అలాగే మనకు పక్కన మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఏ ఊరునా? ములుగుందాం. ఫ్రెండ్స్, మరి ములుగుందం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు?
1.10 చెప్తున్నా.
1.10. ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000, 1,10,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు?
పళ్ళు కడపలు వేసింది.
మలుపులు, మలుపులు. ఫ్రెండ్స్, వీటి పళ్ళ భాగానికి వస్తే మలుపులట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి. ఎద్దులు అయితే మంచి సైజులో చాలా దిట్టంగా అయితే కనిపిస్తున్నాయి మనకు ఈ వీడియోలో. సేద్యం బాగా చేస్తాయా?
సేద్యం పని ఇంకా అల్లాడి రెండు బాగా ఎక్కడైనా కట్టుకున్నారు.
ఫ్రెండ్స్, మరి రెండు వైపులా వెళ్తాయట. వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తున్నారు రైతులు. నెంబర్ చెప్పండి.
నంబర్ 93.
93.
91.
91.
26.
26.
00.
00.
20 24.
24 లాస్ట్.
లాస్ట్.
సరే ఫ్రెండ్స్, మరి అన్న అయితే మనకు నెంబర్ చెప్పాడు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి. మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు. వ్యాపారమా రైతా? వ్యాపారమా? రైతు. చూడండి ఫ్రెండ్స్ మరి. ఫ్రెండ్స్ మరి అలాగే మనకు పక్కనే మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ వ్యవసాయ పనులు పక్క గ్యారంటీ అనేలా కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఏ ఊరునా?
కుప్పగలు.
కుప్పగల్. ఫ్రెండ్స్ మరి కుప్పగల్ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు?
1.5 చెప్పిన.
ఫ్రెండ్స్ వీటి ప్రైస్ వచ్చేసి 1,05,000, 1,05,000 అయితే చెప్తున్నారు. మరి చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. ఇటు కాళ్ళ భాగంలో చూసేద్దాము. ఇట్లా ముందుకు నిలబెట్టిన దాన్ని చూసారు కదా ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పను
అన్నీ ఇట్లా కొట్టుకొని పోతారు, నంబర్ పోతారు,
ఫ్రెండ్స్. మరి నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పను.
97 04 మరి 04 50 52.
97 04 మరి 04 50 52. ఫ్రెండ్స్ మరి నెంబర్ అయితే కాంటాక్ట్ చేసాము. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి ఫ్రెండ్స్. మరి అలాగే మనకు మంచి సైజులో చాలా దిట్టంగా ఉన్న కిలారి ఎద్దు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఏ ఊరునా? ఏ ఊరు? బంటకుంట. ఫ్రెండ్స్ మరి బంటకుంట నుంచి అయితే రావడం జరిగింది. పళ్ళు అన్నీ వేసిందా ఫ్రెండ్స్? మరి పళ్ళు అయితే అన్నీ వేసిందట. చేద్దాం బాగా చేస్తుందా? రెండు వైపులు పోతుందా ఫ్రెండ్స్? మరి సింగిల్గా ఒకటే ఉంది, రెండు వైపులా వెళ్తుందట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి. మంచి సైజులో కనిపిస్తుంది, అలాగే దిట్టంగా కూడా ఉంది. మరి ఏం చెప్పిన రేటు?
65.
65. ఫ్రెండ్స్ దీని ప్రైస్ వచ్చేసి 65,000, 65,000 అయితే చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. చూడండి, నెంబర్ చెప్పిన 99 89
99 89 15 48 45.
15 48 45 లాస్ట్. ఫ్రెండ్స్ మరి నెంబర్ అయితే తీసుకున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి, ఒకటే ఉంది ఫ్రెండ్స్. మరి అలాగే మనకు మంచి సైజులో ఉన్న కిలారి దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, అలాగే ఎన్ని పళ్ళతో ఉన్నాయైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా వీటి కాళ్ళ భాగంలో చూసేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఎవరు పెదయా?
చిలకడేనబ్బా.
చిలకల డోన్. ఫ్రెండ్స్ మరి చిలకల డోన్ నుంచి అయితే రావడం జరిగింది. మరి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు బండ్లు.
నాలుగు పళ్ళు. ఫ్రెండ్స్ వీటి పళ్ళు భాగానికి వస్తే నాలుగు పళ్ళతో ఉన్నాయైతే. ఏం చెప్పిన రేటు
1.15.
ఫ్రెండ్స్? వీటి ప్రైస్ వచ్చేసి 1,15,000, 1,15,000 అయితే చెప్తున్నారు. మంచి సైజులో దిట్టంగా అయితే కనిపిస్తున్నాయి. సాగినాయా? గెలిపోతాయా? బాగోతాయా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులు కూడా గ్యారంటీ ఇస్తున్నామంటున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి, నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. నాలుగు పళ్ళ కిలారి దూడలు.
ఫ్రెండ్స్, అలాగే మనకు పక్కనే ఉన్న పాల పాల కిలారి దూడలు పనులే కదా ఫ్రెండ్స్? ఒక నిమిషం ఉండు. ఫ్రెండ్స్, అలాగే పాల పాల కిలారి దూడ కూడా పెద్ద అయినవేనట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఈ దూడలు బ్యాక్గ్రౌండ్ కూడా చూసేస్తున్నాం. మరి వీటి కాళ్ళ భాగంలో కానీ చూసేద్దాం ఫ్రెండ్స్. మరి ఇవి కూడా మంచి సైజులో ఉన్నాయి పాల పాల కిలారి దూడలు. నెంబర్ చెప్పున.
89.
89.
19.
19.
01.
01.
25.
25.
76.
76. ఫ్రెండ్స్, మరి నెంబర్ అయితే కాంటాక్ట్ చేసాము. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి. చిలకలడోన నుంచి అయితే రావడం జరిగింది. పేరు? ఆ? వీరారెడ్డి. రైట్. ఫ్రెండ్స్, అలాగే మనకు పక్కన మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, అలాగే ఎన్ని పళ్ళతో ఉన్నాయైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి మొదటగా వీటి కలభాగంలో చూసేస్తున్నాం మరి. ఫ్రెండ్స్, మరి మనకు అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మొదటిగా వీటి కాలభాగంలో చూసేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఏ ఊరునా? ఏ ఊరు? బొండ్రాళ్ళ. ఫ్రెండ్స్, మరి బొండ్రాళ్ళ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్పినారు రేటు? 1.20. ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి 1,20,000, 1,20,000 అయితే చెప్తున్నారు. పళ్ళు? ఆరు పళ్ళు. ఫ్రెండ్స్, వీటి పళ్ళ భాగానికి వస్తే ఆరు పళ్ళతో ఉన్నాయట. సేద్యం బాగా చేస్తాయా పనులు? ఫ్రెండ్స్, వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ, మంచి సైజులో ఉన్నాయి. మరి వ్యాపారమా రైతా? రైతు. ఫ్రెండ్స్, మరి రైతు అట, చేతి పనులకు గ్యారంటీ. మరి చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పిన.
99.
ఫ్రెండ్స్, మరి అన్న నెంబర్ అయితే మనం ఇప్పుడు కాంటాక్ట్ చేద్దాము. 99.
72.
72.
43.
43.
41.
41.
29.
29. ఫ్రెండ్స్, మరి నెంబర్ అయితే కాంటాక్ట్ చేసాము. ఇంట్రెస్ట్ పర్సన్స్ కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి అలాగే మనకు పక్కనే రెండు జతలు నాలుగు ఎద్దులు దేశీయ హల్లికర్ దేశీయ సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దూడలు అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి. వీటి కాల భాగంలో చూసేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఏ ఊరునా?
అలసందగుత్తి.
అలసందగుత్తి. ఫ్రెండ్స్, అలసందగుత్తి నుంచి అయితే రావడం జరిగింది. మరి ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి ఈ జత?
పళ్ళు వేసినాం అన్ని.
పళ్ళు అన్నీ వేసినాయి ఫ్రెండ్స్. మరి అన్ని పళ్ళు వేసినాయట. ఫ్రెండ్స్, అవతల సైడ్ అయితే నాలుగు పళ్ళ హల్లికర్ దేశీయ సీమ దూడలు, అవి అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి. మరి ఏం చెప్పినావు ఈ రేటు?
1.25.
ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి 1,25,000. అవతలవి?
1.10.
ఫ్రెండ్స్, వాటి ప్రైస్ వచ్చేసి 1,10,000 చెప్తున్నారు. అవి నాలుగు పళ్ళ దేశీయ సీమ దూడలు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్, వ్యాపారం కదా?
వ్యాపారం.
ఫ్రెండ్స్, మరి వ్యాపారము ప్రతి సంతకు మంచి మంచి సైజులు తెస్తుంటారు.
ఇంటి దగ్గర పోతే కూడా ఇస్తారా?
ఇంటి దాకా వస్తే కానీ కట్టి చూపిస్తాం ఇంకా.
ఫ్రెండ్స్, మరి ఇంటి దగ్గరకు పోతే వ్యవసాయ పనులు కట్టి మరీ చూపించి డబ్బులు చెల్లించమంటున్నారు రైతులు అయితే. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పిన.
63 01 45 22 08.
63 01 45 22 08. చూడండి ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇవే కదా నాలుగు పళ్ళు?
నాలుగు.
రైట్. ఫ్రెండ్స్, అలాగే మనకు మంచి సైజులో ఉన్న దేశీయ హల్లికర్ దేశీయ సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవి రెండు జతలు ఒకరివేనట. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎద్దులు అయితే దూడలు అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి. వీటి కాళ్ళ భాగంలో చూసేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఏ ఊరబ్బా ఫ్రెండ్స్?
నాగలాపురం.
మరి నాగలాపురం నుంచి అయితే రావడం జరిగింది. కర్నూలు జిల్లా ఆదోని మండలం కపటి నాగలాపురం. మరి ఏం చెప్తుంది రేటు?
92 చెప్దాం.
ఫ్రెండ్స్, ఇవి ఈ జత ఎన్ని పళ్ళు ఉండవు ఇవి?
ఈ జత పొల్లేలా.
ఫ్రెండ్స్, పాల పాల దేశీయ సీమ దూడలు. మరి వీటి ప్రైస్ వచ్చేసి 92,000, 92,000 చెప్తున్నారు. మరి ఇవి ఏం చెప్పినావు?
అవి 92 చెప్దాం, రెండు రెండు పళ్ళు.
అవి ఫ్రెండ్స్, మరి ఇవి రెండు రెండు పళ్ళ దేశీయ సీమ దూడలు. వీటి ప్రైస్ వచ్చేసి 92,000, 92,000 చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. మంచి సైజులో ఉన్నాయి. వ్యాపారము సంత సంతకు మంచి సైజులు తెస్తుంటారు. నెంబర్ చెప్పబా.
96 52 83 85 17.
96 52 83 85 17. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. శ్రీరాములు నేమ్. ఫ్రెండ్స్, మరి మనకు అలాగే పక్కనే మంచి సైజులో ఉన్న హల్లికర్ దేశీయ సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి కాళ్ళ భాగంలో చూసేస్తున్నాము. మరి అలాగే వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఏ ఊరునా?
గోన్పైన.
గోనబాయి. ఫ్రెండ్స్, మరి గోనబాయి నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్పినారు రేటు?
1.45.
1.45. ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి 1,45,000, 1,45,000 అయితే చెప్తున్నారు. పళ్ళు?
నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళ దేశీయ సీమ దూడలు ఫ్రెండ్స్. మరి మంచి సైజులో ఉన్నాయి. నల్ల కొమ్ము సీమ దూడలు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. వ్యాపారమా రైతా? వ్యాపారము. నెంబర్ చెప్పున.
91 0 00
91 00
89 77 39.
89 77 39. ఫ్రెండ్స్, మరి నెంబర్ అయితే తీసుకున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి వీటి వెనక భాగంలో అయితే చూస్తున్నాం. మరి మంచి సైజులో ఉన్నాయి నాలుగు పళ్ళ దేశీయ సీమ దూడలు ఫ్రెండ్స్. మరి అలాగే మనకి ఇక్కడ పక్కనే మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మీ పెద్ద సైజు దేశీయ సీమ ఎద్దులు. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా వీటి కాలభాగంలో చూసేస్తున్నాం ఫ్రెండ్స్. మరి మంచి సైజులో ఉన్నాయి. ఏమన్నా నీవేనా? వచ్చావా బా. ఒక జత తెచ్చినావా? సరే, ఇది ఒక జత తెచ్చినది ఫ్రెండ్స్. మరి అన్న అయితే మంచి మంచి సైజులు తెస్తుంటాడు వ్యాపారము సంత సంతకు.
ఏ ఊరునా?
బెణకల్.
ఫ్రెండ్స్, మరి బెణకల్ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్పినారు రేటు?
1.35.
ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి 1,35,000, 1,35,000 అయితే చెప్తున్నారు. వీళ్ళు వ్యాపారము ప్రతి సంతకు మంచి మంచి సైజులు తెస్తుంటారు. పత్తికొండకు కానీ, ఆలూరు కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆదోనికి కానీ. ఫ్రెండ్స్, మరి ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్నీ వేసినాయా? అన్నీ వేసినాయట పళ్ళు. నెంబర్ చెప్పు. Number number.
63 63.
63 63.
50 59.
59.
14.
14.
359.
మళ్ళీ 59. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మంచి సైజులో చాలా దిట్టంగా అయితే కనిపిస్తున్నాయి మనకు దేశీయ సీమ ఎద్దులు. ఫ్రెండ్స్, మరి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి Gana Farmer Creations and YouTube channel.
దానికి చేత.